హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? పండ్ల మొక్కలన్నిటిలో ఫస్ట్ మన గార్డెన్లోకి వచ్చింది నిమ్మ మొక్క. నిమ్మ మొక్కని ఎలా నాటాను, నిమ్మ మొక్క పెరగటానికి నేను ఏమేమి ఇచ్చానో అవి మీకు చెప్తానండి. ఈరోజు అదే వీడియో. నిమ్మ మొక్కని విత్తనంతో నాటామండి. ఆ విత్తనం ఎలా వచ్చిందంటే, మా ఫ్రెండ్ వాళ్ళ ప్లేస్లో ఒక పెద్ద నిమ్మ చెట్టు ఉందండి. ఆ నిమ్మ చెట్టుని వాళ్ళు వేయలేదండి, అదే పడి మొలిచింది. ఆ చెట్టుకి చాలా కాయలు వస్తాయండి. కాయలు కూడా పెద్ద సైజులో ఉంటాయి, చాలా జ్యూసీగా ఉంటాయి. అప్పుడప్పుడు నాకు నిమ్మకాయలు ఇస్తూ ఉంటుంది. ఆ ప్లేస్లో వాళ్ళు ఇల్లు కట్టాలనుకున్నప్పుడు ఆ చెట్టుని కొట్టేయాలనుకున్నారు. ఆ సమయంలో చెట్టు నిండా కాయలు ఉన్నాయండి, చాలా కాయలు ఉన్నాయి. ఆ కాయలన్నీ కోసారు. కోసిన తర్వాత చెట్టును కొట్టేశారు. ఆ కాయల్ని అందరికీ ఇచ్చారండి, వాళ్ళ లైన్లో వాళ్ళందరికీ ఇచ్చారు. ఫ్రెండ్ని కదండి, నాకు కూడా ఇచ్చారు. నేను ఆ విత్తనాలని కలెక్ట్ చేసి మన బుజ్జి గార్డెన్లో వేశానండి. చాలా విత్తనాలు వేసాను, కానీ ఒకే ఒక విత్తనం మొలిచిందండి, చిన్న మొక్క. ఆ చిన్న మొక్కను తీసుకుని నేను చిన్న కుండీలో నాటానండి. ఈ చిన్న కుండీలో నాటాను ఆ చిన్న మొక్కను తీసుకొచ్చి. తర్వాత కొంచెం పెద్దదైందండి. కొంచెం పెద్దదైన తర్వాత మీడియం సైజులో కుండీలో నాటాను. ఇంకొంచెం పెద్దదైంది. తర్వాత కొంచెం పెద్ద కుండీలో నాటానండి. అట్లా కుండీలు మార్చుకుంటూ వచ్చానండి మొక్కని, నిమ్మ మొక్కని. పెద్ద సైజు కుండీలో వేసిన తర్వాత కొంచెం బాగా పెరిగిందండి. పెరిగిన తర్వాత ఈ రమ్ములో వేసానండి లాస్ట్కి. చూసారా ఇప్పుడు ఎంత పెద్దదైందో. రమ్ములో వేసిన తర్వాత చాలా బాగా పెరిగిందండి, గుబురుగా పెరిగింది. ఫస్ట్ గుబురుగా పెరగటం వలన మనం కంపోస్ట్ ఇవ్వాలన్నా, కిచెన్ వేస్ట్ ఇవ్వాలన్నా, వాటర్ పోయాలన్నా కూడా కొమ్మలు అడ్డొచ్చేవండి, గుచ్చుకునేవి. అందుకని చెప్పేసి కింద కొమ్మలన్నీ కట్ చేశాను. కింద కొమ్మలన్నీ కట్ చేయటం వలన పైకి వెళ్ళిపోయిందండి మొక్క, చాలా హైట్ పెరిగింది.
మనము మొక్క హైట్గా పెరగాలి అంటే కిందున్న కొమ్మల్ని కట్ చేయాలండి. కట్ చేస్తే మొక్క హైట్గా పెరుగుతుంది. నిమ్మ మొక్కని రమ్ములో వేసిన తర్వాత రోజు రైస్ వాటర్ ఇచ్చేదాన్నండి. ఇంకంతకు మించి ఏమి ఇచ్చేదాన్ని కాదు. రైస్ వాటర్ ఇచ్చిన తర్వాత పచ్చగా హెల్దీగా పెరుగుతూ వచ్చిందండి. ప్రతిరోజు రైస్ వాటరే ఇచ్చేదాన్నండి నేనైతే, ఇంకేమి ఇవ్వను, వాటర్ కూడా ఇవ్వనండి. రైస్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయి మొక్కకి. అందుకని ప్రతిరోజు రైస్ వాటర్ ఇచ్చేదాన్ని. పచ్చగా హెల్దీగా పెరుగుతూ వచ్చింది. రైస్ వాటర్కి ఇంత మంచిగా పెరుగుతుంది, ఇంకా కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తే ఇంకా బాగా పెరుగుతుంది అనిపించిందండి. అందుకని అప్పటి నుంచి కిచెన్ వేస్ట్ లిక్విడ్ కూడా ఇవ్వడం మొదలుపెట్టాను. ఇంకా బాగా పెరుగుతుందండి నిమ్మ మొక్క, చాలా హెల్దీగా పెరుగుతుంది. కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇవ్వడం వలన చాలా బాగా వచ్చేసిందండి నిమ్మ మొక్క. చాలా బుషీగా వచ్చేసింది, ఎక్కువ కొమ్మలు వచ్చాయి, చాలా హ్యాపీ అనిపించిందండి. తర్వాత 15 రోజుల నుంచి ఎరువులు ఇవ్వడం మొదలుపెట్టానండి, కంపోస్టులు. ఒక వారం కిచెన్ వేస్ట్ కంపోస్టు, ఒక వారం ఆవుల ఎరువు, ఒక వారం గేదెల ఎరువు, అలా కంపోస్టులు ఇచ్చుకుంటూ వచ్చానండి. ఇప్పుడు ఈ హైటు ఇంత హెల్దీగా పెరిగిందండి నిమ్మ మొక్క. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నిమ్మ మొక్క హైట్ పెరుగుతుంది, పచ్చగా హెల్దీగా ఉంటుంది, అందరూ చాలా బాగా పెరిగింది అన్నారండి. కానీ పూత పిందె ఎప్పుడు వస్తుందని అడిగితే మాత్రం విత్తనంతో వేశారు కాబట్టి 3 సంవత్సరాలు 3 సంవత్సరాల పైనేనండి వచ్చేది, ఇప్పుడల్లా రాదు అని చెప్పేవారండి. నాకైతే అప్పుడు చాలా బాధేసేది, ఇంకా 3 సంవత్సరాలు వెయిట్ చేయాలా, ఇంకా 2 సంవత్సరాలు వెయిట్ చేయాలా అనిపించేది. కానీ నిరుత్సాహం అయితే కలగలేదండి. 3 సంవత్సరాలైనా 4 సంవత్సరాలైనా ఎప్పటికైనా పూత పిందె వస్తుంది కదా అని వెయిట్ చేద్దాం అనుకున్నాను. అలానే వెయిట్ చేస్తూ మొక్కని హెల్దీగా పచ్చగా ఉంచుతూ మొక్కకి ఏం అవసరమా అని చెప్పేసి అవి ఇస్తూ వచ్చానండి. సంవత్సరంన్నర అయింది ఇప్పటికీ ఈ నిమ్మ మొక్కేసి. స్టార్ట్ అయిందండి పూత, పిందె కూడా స్టార్ట్ అయిందండి.
చూడండి, ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. సంవత్సరంన్నరకే స్టార్ట్ అయిపోయింది పూత పిందె. కానీ మొక్కంతా రావాలండి. మొక్కంతా వస్తేనే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు 2-3 కొమ్మలకే వచ్చేసింది పూత పిందె. ఇంకా బాగా రావాలండి. విత్తనంతో వేసాం కదా అని చెప్పేసి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వెయిట్ చేయనక్కర్లేదండి. ఈ మొక్కను బట్టి చూస్తే సంవత్సరానికి సంవత్సరంన్నరకే పూత పిందె వస్తుందనిపిస్తుందండి. ఆల్రెడీ మన మొక్కకు వచ్చేసింది, అందుకే మీకు చెప్తున్నాను. మీరు కూడా నిరుత్సాహపడకండి. విత్తనంతో వేసిన మొక్క సంవత్సరము సంవత్సరంన్నరకే వచ్చేస్తుందండి పూత పిందె. ఇప్పుడు ఇది పూత కానీ పిందె కానీ నిలబడాలండి. మనకి నిలబడాలి అంటే మనం బలానికి వారానికి 15 రోజులకి మనం ఎరువులు, కిచెన్ వేస్ట్ లిక్విడ్ చూడండి, ఇట్లా లిక్విడ్స్ తయారు చేసుకొని పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలకి ఇవ్వడానికి అలా లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి. బలానికి ఇస్తూ ఉంటే పూత పిందె నిలబడి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఈరోజు మనం నిమ్మ చెట్టుకి ఆవుల ఎరువు, గేదెల ఎరువు ఇచ్చేద్దామండి. పూత పిందె నిలబడటానికి 15 రోజులకు ఒకసారి ఎరువులు ఇవ్వాలండి. ఈరోజు ఎరువులు ఇస్తున్నాను నిమ్మ మొక్కకి. ఇందులో వింక కొమ్మలు ఉన్నాయండి, వింక మొక్కలు తీస్తున్నా. డబ్బా తీసేద్దాము. ఇప్పుడు ఎరువు వేస్తున్నా. ఇలా ఇవ్వాలండి. మన దగ్గర ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు 15 రోజులకు ఒకసారి ఇవ్వాలండి, పూత పిందె మొదలయ్యాక. ఇప్పుడు మట్టిలో కలపాలండి ఎరువుని. మట్టిని లూజ్ చేస్తే సరిపోతుంది, మట్టిలో బాగా కలిసిపోతుంది ఎరువు. ఇలా లూజ్ చేయాలండి చెట్టు చుట్టూ.
ఇలా లూజ్ చేసి మనం వాటర్ ఇవ్వాలి. ఇంకా నిమ్మ మొక్క హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. పూత పిందె కూడా నిలబడుతుందండి. నిలబడి మనకి కాయల్ని పెద్ద సైజులో ఇస్తుంది. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము నిమ్మ మొక్కకి. ఎరువులు ఇచ్చాం కదండి, ఇంకా డబ్బా కూడా పెట్టేద్దాము. ఎందుకంటే మనం వారానికి ఒకసారి కిచెన్ వేస్ట్ కూడా ఇవ్వాలి కదా, అందుకని ఇప్పుడు వాటర్ ఇచ్చేద్దాము నిమ్మ మొక్కకి. మా ఫ్రెండ్ వాళ్ళు నిమ్మ మొక్కని కొట్టేసినప్పుడు నాకు చాలా బాధ వేసిందండి. ఎందుకంటే మరిన్ని కాయలు కాసేది, చాలా పెద్ద సైజులో కాయలు కాసేదండి. చాలా జ్యూసీగా చాలా పెద్ద సైజులో ఉండేవి నిమ్మకాయలు. వాళ్ళ లైన్లో వాళ్ళందరికీ ఫ్రెండ్స్కి అందరికీ ఇచ్చేదండి. మేమందరం కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం నిమ్మకాయ జ్యూస్ తాగి. అలాంటి చెట్టుని కొట్టేసినందుకు నాకు చాలా బాధగా ఉంది. అయినా సరేనండి, ఒకవైపు సంతోషంగానే ఉంది. ఆ ప్లేస్లో మా ఫ్రెండు ఇల్లు కట్టుకుంది. ఆ ఇంట్లో చాలా హ్యాపీగా ఉన్నారు. అందుకని చాలా హ్యాపీగా ఉందండి. అక్కడ చెట్టు పోయినా కానీ మన గార్డెన్లో ఉందండి నిమ్మ చెట్టు, అదే విత్తనంతో. అది కూడా నాకు చాలా హ్యాపీనిస్తుంది. మీరు కూడా విత్తనంతో వేసాం కదా, చాలా సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుంది నిమ్మకాయలు రావాలంటే అని బాధపడాల్సిన అవసరం లేదండి. విత్తనంతో వేసిన మొక్కైనా కానీ సంవత్సరం సంవత్సరంన్నరకి పూత పిందే వస్తుందండి. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మనము విత్తనంతో కూడా నిమ్మ మొక్కని నాటుకోవచ్చు. హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి. నేను చెప్పాను కదండి, కిచెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ 15 రోజులకు ఒకసారి మార్చి మార్చి ఎరువులను ఇస్తూ ఉంటే నిమ్మ మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి. మన గార్డెన్లో పచ్చగా ఆరోగ్యంగా పెరిగి మనకి మంచి నిమ్మకాయలను ఇస్తుంది. అందుకని మీరు సందేహం లేకుండా విత్తనంతో హ్యాపీగా పెంచుకోవచ్చండి నిమ్మ మొక్కని. ట్రై చేయండి.